కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. తెల్లవారుజామున స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధన, తిరుప్పావై కైంకర్యాలు, నక్షత్రహారతులు సమర్పించారు. స్వామివారికి గోదాదేవి విరచిత 19వ పాసురాన్ని నివేదించారు. మహిళా భక్తులు అమ్మవార్లకు కుంకుమార్చన నిర్వహించారు. ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మారుమ్రోగింది.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖే ప్రముఖాఖిల దైవత మౌళిమనే శరణాగత వత్సల సారనిధి పరిపాలయ మాం వృషశైలపతే.